ఇప్పటికి కాజా రూట్ అనమాట. ఇది ఊళ్ళోకి కాజా రూటు. ఇది వచ్చేటప్పటికి నంబూరు ఊరు, రామకృష్ణ వెనుజియా. మనం వెళ్ళేది యుగంధర్ వెంచరు. ఇది యుగంధర్ వెంచర్ ఇటు ఉంటుంది. ఇట్లా త్రీ రోడ్స్ కలుస్తాయి అనమాట. ఈ సెంటర్లో మనం వీడియో తీస్తున్నాం. ఇది వచ్చేటప్పటికి కాజా రూటు, ఇటు వచ్చే నంబూరు, ఇటు ఇటు వెళ్తే స్ట్రైట్గా విజయవాడ కూడా వెళ్ళిపోవచ్చు. విజయవాడ రూటు స్ట్రైట్ అయిపోద్ది. ఇది ఈ స్ట్రైట్గా ఉన్న అపార్ట్మెంట్స్ అన్నీ కాజా టోల్గేట్ దగ్గర. ఇది వచ్చేటప్పటికి రామకృష్ణ వెనుజియా, నంబూరు ఊళ్ళోకి వెళ్ళే రూటు. ఇప్పుడు యుగంధర్ వెంచర్లోకి వెళ్ళే రూట్ అనమాట. ఈ స్టూ రూటు స్ట్రైట్కి వెళ్ళిపోతే యుగంధర్ వెంచర్లోకి వెళ్తాం. పోనీ ఇక్కడ మనకు వచ్చేటప్పటికి one forty five one forty eight గజాల వరకు ఉందని మాత్రం చెప్పారు. వన్ ఫిఫ్టీ గజాల వరకు మ్యాక్సిమం ఉండొచ్చు. ఇక్కడ ఉన్న అన్ని వెంచర్ల కన్నా చాలా తక్కువ రేటు ఉంటుంది ఇక్కడ. చుట్టుపక్కల అన్ని వెంచర్లో కనుక పద్దెనిమిది వేలు ఆ మధ్యలో జరుగుతున్నాయి. ఈ రామకృష్ణ వెనుజియాలో మాత్రం పద్దెనిమిది ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల వరకు జరుగుతుంది ఆ రామకృష్ణ వెనుజియాలో. ఇది వచ్చేటప్పటికి ఇది ఇది ఒక వెంచరు. స్ట్రైట్గా కనిపించేది ఒక వెంచరు. ఈ వెంచర్లో అయితే ప్రస్తుతానికి ఏం సేల్ లేవులే, కానీ దాని తర్వాత వచ్చే వెంచర్లో మాత్రం స్టా ప్రస్తుతానికి ఉన్నాయి. ఇది కనిపించేదంతా కాజా విలేజ్. విలేజ్లో ఉన్న అపార్ట్మెంట్స్ కానీ ఇంకా will individual houses అన్నీ ఊరు అనమాట అది. ఆ ఊరు పక్కన ఈ ఫ్లాట్స్. ఇది రూటు, ఇది రూటు. ఇవన్నీ పొలాలు. ఇప్పుడైతే ప్రస్తుతానికి పొలాలు మాత్రమే ఉన్నాయి. కొన్నాళ్ళు అయితే ఇవి కూడా వెంచర్లా మారిపోతూ ఉంటాయి. ఇది ఒక వెంచరు. వెంచర్కి వెళ్ళే రూటే. ఇంకా వెళ్తున్నాం.
ఇదైతే గేటెడ్ కమ్యూనిటీ, బాగా డెవలప్ అయ్యే ఏరియా. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మెయింటెనెన్స్ లేక సరిగా లేదు. కొంచెం అంటే బాగా నడిస్తే కనుక ఫ్యూచర్లో చాలా మంచి వెంచర్ అయితే అవుతుంది. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కాబట్టి మనం మంచిగానే ఫ్యూచర్లో అయితే సేల్ చేసుకోవచ్చు. ఇటు పక్కన ఇటు వచ్చేటప్పటికి దగ్గరలోనే ఇన్నర్ ఐఆర్ఆర్ రోడ్ అయితే వస్తుంది. కొంచెం టైం పడుతుంది అది ఐఆర్ఆర్ రావటానికి. దానికి ఇంకా ప్రస్తుతానికి బేసిక్ అయితే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా స్టార్ట్ అవ్వలేదు, కొంచెం టైం పడుతుంది. ఆ కనిపించేదంతా వెంచరే. ఈ ఈ ట్యాంకీ కూడా దీంట్లోదే. ఫ్లాగ్స్ ఇదే కదా. ఇటు వచ్చేటప్పటికి ఇది పెద్ద వెంచరు, చాలా పెద్ద వెంచర్. ఇక్కడ నుంచి ఆపే, ఇంకా ఆపే చాలు. ఇది వెంచరు. ఇది స్ట్రైట్ అక్కడ చివరిలో ఒక బిల్డింగ్ ఒకటి కనిపిస్తుంది. అట్లా ఈ ఏరియా మొత్తం ఫిలప్ అయినాయి. ఇక్కడ వన్ ఫార్టీ ఫైవ్ గజాలు మాత్రం, నూట నలభై ఐదు గజాలు మాత్రం రెడీగా ఉంది. అది మీరు కనుక వస్తే కనుక చూపిద్దాం. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కింద నెంబర్ కాల్ చేయండి. ఇది గేటెడ్ కమ్యూనిటీ యుగంధర్ వెంచర్స్. ఈ ట్యాంకీ ఇవన్నీ ఉన్నాయి, పార్కు అన్నీ ఉంటాయన్నమాట. ఇటు నుంచి ఒక నాకు తెలిసి కిలోమీటర్ కూడా ఉండదు, కిలోమీటర్ లోపులోనే మనకి అవుటర్ ఐఆర్ఆర్ రోడ్ అయితే వస్తుంది. తూర్పు బైపాస్ అంటారు. తూర్పు బైపాస్ మాత్రం ఈ దగ్గరలోనే పడుతుంది అనమాట. ఇటు సైడే పడుతుంది, నేను చూపించిన సైడు. అండ్ అక్కడ ఒక ట్యాంకీ ఉంది, ఇక్కడ ఒక ట్యాంకీ ఉంది. ఇదంతా యుగంధర్ వెంచర్ అంటారు. సరే అండి, ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక కాల్ చేయండి. కింద నంబర్లు అయితే మెన్షన్ చేస్తాను.